సార్, నేను కుప్పలో వెంకటరెడ్డి నా పేరు. మా నాన్నగారి పేరు నరసింహారెడ్డి. మా సొంత ఊరు కొత్తపల్లి గ్రామము, నల్లగొండ మండలము మరియు నల్లగొండ జిల్లా. మేము గత 20 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ వ్యవసాయం చేయుచున్నాను. నాకు 9 ఎకరాల పొలం నాటు వేస్తున్నాను. అందులో భాగంగా ఈ సంవత్సరము ఒక 4 ఎకరాల పొలం మిషన్ నాటు వేయడం జరిగినది. అందులో కలుపు బాగా ఉండడం వల్ల మేము కొట్టాయం కంపెనీ వారి నోవలెక్ట్ మందు వాడడం జరిగినది. అట్టి మందు వాడడం వల్ల కలుపు గాని మొత్తం ఎటువంటి కలుపు లేకుండా అంతా చనిపోవడం జరిగినది. దాని తర్వాత పొలం కూడా మంచిగా పచ్చగా నిగనిగలాడుతూ ఉన్నది. కొందరు ఏమన్నా ఎర్రగా ఎర్రబారుతుంది ఎర్రబారుతుంది అన్నారు. అటువంటిది ఏమీ లేకుండా పచ్చగా నిగనిగలాడుతున్నది. పక్క రైతులు కూడా ఇక్కడ ఈ మందు ఎక్కడి మందు, ఎక్కడ తెచ్చినారు అనగా మేము ఫలాని కొట్టాయం కంపెనీ వారి నోవాలెక్ట్ వాడినాము, ఆ మందు మంచిగా పనిచేసిందని మీరు చెప్పడం వల్ల అందరూ సంతృప్తి చెందినారు. కావున ఈ మందు ఇచ్చిన కంపెనీ తయారు చేసి మాకు అందించిన కంపెనీ వారికి మరియు మాకు చేరవేసిన డిస్ట్రిబ్యూటర్ గారికి ధన్యవాదం.